అందరికీ నా నమస్తేనండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనము భీమసేన హోటల్ దగ్గరకు వచ్చేసాం అనమాట అండి. అయితే భీముడి యొక్క పాకశాల నలభీమ పాకం అంటాం. నలుడు కానీ భీముడు కానీ వంటశాలలో దిగ్గజాలన్నమాట, ఆరితేరిన వాళ్ళు అనమాట. వాళ్ళ వంట అంత ప్రాముఖ్యత అనమాట అండి. ఆడవాళ్ళ కన్నా కూడానండి మగవాళ్ళే ఎక్కువ బాగా తయారు చేస్తారు. నలభీమ పాకం అన్నాం కానీ ఆడవాళ్ళ పేర్లు ఎక్కడా లేవండి మన పురాణాల్లో కానీ ఎక్కడా కూడాను. కానీ నలుడు కానీ భీముడు కానీ అంత పాకశాలలో అలా వంటలో ఆరితేరిన దిట్టలు అనమాట అండి. అయితే ఈ భీమసేన హోటలు మనం కరెక్ట్ SVN కాలనీలో ఉంటుంది.
SVN colony, RVR college girls hostel పక్కన.
Okay, RVR college girls hostel ప్రక్కనే ఉంటుందన్నమాట.
girls hostel
ఎస్విఎన్ కాలనీ పెద్ద పెద్ద అక్షరాల్లో భీమసేన హోటల్ అని ఉంటుందన్నమాట అండి. అయితే మనం ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఈ హోటల్ ప్రత్యేకత ఏంటో, అలాగే వాళ్ళ రుచులు అభిరుచులు తెలియజేస్తారు కదా. ప్రతి హోటల్ ఒక వాళ్ళ యొక్క అభిరుచులు ఉంటాయి కదా, ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. వెళ్ళిపోదాం మరి లోపలికి. ఇదిగోండి, మనం లోపలికి వచ్చేటప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎంటర్ అయ్యేటప్పుడు భీమసేన హోటల్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధంగా ఉంటుంది. చూసారా, ఇలా అన్నమాట మొత్తం కూడాను. ఇక్కడే జ్యూస్ పాయింట్ ఉంటుందండి. ఇక్కడ చక్కెరకేళి, అలాగే వాటర్ మెలన్, ఇలా మొత్తం కూడాను కర్బూజాలు ఇవన్నీ కూడా, యాపిల్ అని ద్రాక్షనని మొత్తం జ్యూస్ పాయింట్ అనమాట. ఇదంతా జ్యూస్ కౌంటర్ పాప చేస్తుంది ఇక్కడ. ఇలా ఉంటుందన్నమాట భీమసేన వారి హోటల్ అనేది ఇలా ఉంటుంది.
ఇంకా క్రౌడ్ వస్తున్నారండి, ఇప్పుడే వస్తున్నారు అనమాట క్రౌడ్ అనేవాళ్ళు, కస్టమర్స్. జ్యూస్ అయితే పార్సిల్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ పెసర దోశ వేస్తున్నారు. పెసర దోశేనండి? Okay okay. సైజులు కానీ చాలా పెద్ద పెద్ద సైజులు, క్వాలిటీ తోటి రీజనబుల్ రేట్స్ తోటి తయారు చేస్తున్నారండి. చూసారు ఎంత పెద్దదో. అల్లము పచ్చిమిరపకాయ తరుగు వేసేసారు. పెసర దోశ రెడీ అయిపోయింది. అలాగే ఇవి పరోటాలండి, చపాతీలా? చపాతీలు. ఓకే, చూసారా సైజులు పెద్ద పెద్ద సైజు. మళ్ళీ వాటిని వెయిట్ చేస్తారండి? ఓకే ఓకే, మళ్ళా వేడి చేస్తున్నారండి. ఒకసారి తయారు చేసి మళ్ళీ వేడి చేస్తున్నారు. ఇవి పరోటాలండి?
పరోటా.
ఓకే ఓకే, ఇవ్వండి పరోటాలు అక్కడ పెట్టేసుకున్నారనమాట. భీమసేన వారి వంటశాల అనమాట అండి. ఇదంతా కూడా పాకశాల. చాలా చక్కగా భీముడు చూసారా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ పూరి కౌంటరు, చపాతీ కౌంటరు ఉన్నది. ఇక్కడ తయారు చేస్తారు పరోటాలు కానీ అంతా కూడాను. అరిటాకులు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా. ఇలా ప్లేట్స్తో అరిటాకులు మెయింటైన్ చేస్తున్నారు. మనకి ఎంతో ఆరోగ్యకరం కదా అరిటాకు అంటే. ఇలా కర్రీస్ కూడా ఇదండి చట్నీ అండి. ఇదేమో కర్రీ, కుర్మా కర్రీ తయారు చేసి ఇలా అవైలబుల్గా పెట్టేశారనమాట. ఇది భీమసేన వారి విరాటరాజు కొలువులో భీముడు ఎలా వంట తయారు చేశారో అలా ఉంటుందండి ఇక్కడ అంతా కూడాను. మనం సాయంకాలం వచ్చాము. ఇవ్వండి ఇవి కారపొళ్ళు ఇలా పెట్టేసుకున్నారనమాట. నల్ల కారం, కొబ్బరి కారం, సాంబార్ కారం, అదే చిన్నులపాయ కారం అంటాం కదా అలా. అలాగే అల్లం తరుగు, పచ్చిమిరపకాయ తరుగు, జీలకర్ర, నెయ్యి ఇలా. అలాగే ఉప్మా ఈ విధంగా ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నారనమాట. ఇది అల్లం తరుగు ఈ విధంగా పెట్టుకున్నారు చక్కగా. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా రుచిగా కమ్మగా తయారు చేయడానికి ఉంచేసారు. హోటల్ భీమసేన గదతోటి ఎలా ఉన్నాయో చూడు. ఈ మెనూ అని అనమాట అండి మొత్తం కూడాను.
చూసారా ఎలా ఉన్నాయో మొత్తం కూడాను, ఎన్ని మోడల్స్ ఎన్ని వెరైటీలు. చూసారా ఎలా ఉందో. వండి పరోటానా ఇది?
పరోటా.
ఓకే ఓకే. ఈవినింగ్ పరోటాలు చపాతీలు బాగా ఎక్కువగా సేల్ అవుతాయండి.
బాగా సెలవు.
ఓకే. ఉదయం టిఫిన్ ఇడ్లీ ఏనను దోశ, ఇంకా రకరకాల దోశలు ఉంటాయమ్మా చాలా.
కీమా దోశలు ఉంటాయి, కీమా ఉండిద్ది, వాళ్ళు పెసర దోశ ఉండిద్ది, ఉప్మా పెసర ఉండిద్ది, ఆనియన్ పెసర ఉండిద్ది.
ఓకే. సాయంకాలం వచ్చేసి ఓన్లీ పరోటా చపాతీ యాడ్ చేస్తారు.
పరోటా, చపాతి, టిఫిన్ సెక్షన్ అన్నీ ఉంటాయి మేడం.
ఆహా, దోశ ఇడ్లీ కూడా ఉంటాయా?
దోశ, ఇడ్లీ ఉంటుంది.
ఓకే ఓకే. పరోటా చేస్తున్నారండి, చపాతీ.
మన దగ్గరకు వచ్చేసరికి చెన్నై స్టైల్ కొత్తు పరోటా ఫేమస్ మన దగ్గర.
ఆహా, ఓకే ఓకే.
కొత్తు పరోటా బాగుండిద్ది మన దగ్గర. వెజ్ ఉండిద్ది, నాన్ వెజ్ ఉండిద్ది కొత్తు పరోటా.
ఆహా, ఓకే ఓకే.
ఆయిల్, ప్యూర్ ఘీ, పామ్ ఆయిల్ అనేది మేము వాడము.
ఆహా, ఓకే. ప్యూర్ గీ వాడతారు, నెయ్యి వాడతారు.
ప్యూర్ ఘీ, నెయ్యి, sunflower oil.
Okay okay. Sunflower oil. Okay, చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. అవునమ్మా, అవును. పెసర దోశ వేస్తున్నారు. పెసర దోశ ఎక్కువగా పోతున్నాయి. ఇదేంటమ్మా, ఇడ్లీనా?
ఇడ్లీ పార్సల్, బిర్యానీ, బిర్యానీ.
ఇది ఈ డిష్ ఏంటి? బిర్యానీ. ఓకే, కొంచెం చూపించండి. Okay, chicken biryani. Okay okay. ఇక్కడేమో ప్రక్కన ఇడ్లీ పెట్టారండి. ఇదేమో దోశల కౌంటర్ అనమాట, దోశ వేసే కౌంటర్. పెసర దోశలు మాత్రం గుమగుమలాడిపోతున్నాయి, వెళ్ళిపోతాయి అన్నమాట. త్వర త్వరగా అందరూ ఆర్డర్స్ ఎక్కువగా పెసర దోశ ఇస్తున్నారు, ప్లెయిన్ మినప దోశ కన్నా కూడాను.
సైజులు చాలా పెద్ద సైజులు అండి. క్వాలిటీ చెప్పాడు కదా బాబు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు బాగా. నేతితోటేనమాట, నెయ్యి సన్ఫ్లవర్ ఆయిల్ తోటే. క్వాలిటీ రాజీ పడే పనే లేదు. చూసారా సైజులు కానీ. గుమ్మగుమ్మలాడే పెసర దోశ రెడీ అయిపోయాయి. చపాతీనండి అప్పటికప్పుడు మరలా వేడి చేస్తున్నారు అనమాట. ముందు ప్రిపేర్ తయారు చేసి పెట్టేసుకున్నారు. నెక్స్ట్ మళ్ళీ అప్పటికప్పుడు కస్టమర్స్ రాగానే వేడి చేసిస్తున్నారు అనమాట అండి. దేంట్లోనైనా నెయ్యేనండి, నెయ్యితోటే అనమాట. గుమగుమలాడే చపాతీ రెడీ అయిపోతుంది. చూసారా ఎలా పొంగుతుందో బబుల్స్ తోటి, చక్కగా అక్కడక్కడ డాట్స్ తోటి చక్కగా పొంగుతుంది. కస్టమర్స్ వస్తున్నారండి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు. రెడీ అయిపోయింది, వచ్చేసేయండి. హాట్ హాట్గా వేడి వేడి అనమాట. ఈవినింగ్ ఇడ్లీ, దోశ, పరోటా, చపాతి, అలాగే దోశల్లో ఎన్నో వెరైటీలతోటి తయారు చేస్తారనమాట. కస్టమర్లకు అప్పుడప్పుడు వేడి వేడి అందిస్తున్నారు. చూసారా సైజులు కూడా చాలా పెద్ద పెద్ద సైజులు. అసలు ఎంత మృదువుగా మెత్తగా ఉన్నాయోనండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంది. మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా అరోమాతోటి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు కస్టమర్లకి వేడి వేడి అందించి ఆ బాక్స్లో అంతే పెట్టేశారనమాట అండి. ఇదిగోండి నాటుకోడి పాయ చూసారు, గుమగుమలాడిపోతుంది. ఇలా వెజ్ నాన్ వెజ్ తోటి భీమసేన హోటలు అంతా కూడా టేస్ట్లకి రుచులకి ఫిదాన కావాల్సిందేనండి. అంత బాగుంటాయి అన్నమాట చక్కగా. ఏం తయారు చేస్తున్నారండి?
కొత్త పరోటా.
కొత్తు పరోటా. ఓకే ఓకే. ముందు నెయ్యి నూనె అండి అది?
ఇదా? ఆయిల్ అండి, ఆయిల్ ఆయిలే.
అదే ఏం ఆయిల్? సన్ఫ్లవర్ ఆయిల్, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయించుకున్నారు. ఇది నేను ఇప్పుడే వింటామండి, అందుకని చాలా పేరు ప్రత్యేకంగా ఉంటుంది ఉంటే అడుగుతున్నా నేను, స్పెషల్ ఏంటానని. ఓకే. ఓహో, ఎగ్గు కాల్చారు.
ఇది చక్కగా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత ఇక దాంట్లో పరోటాలు పెట్టచ్చు బహుశా, మేబీ అలా అనుకుంటున్నా.
పెడదాం.
ఆ? అంతే.
పెడతాం, ఇంకా ఐటమ్స్ పడతాయి.
ఇంకా ఐటమ్స్ పడతాయా? Okay okay. కారం అయితే వేశారండి, గుంటూరు మిర్చి, నెక్స్ట్ గరం మసాలా, ధనియా పొడి, జీరా పొడి, అలాగే కరివేపాకు పొడి అన్నీ వేస్తున్నారు. కొంచెం సాల్ట్ అయితే వేశారు.
పరోటా తీసుకురా.
అవన్నీ మిక్సీ చేసి కలుపుతున్నారండి ఈ విధంగా. ఈ హోటల్ ప్రత్యేకతేనేమో ఇక్కడ ఇది స్పెషల్ ఐటమ్ ఇక్కడ.
ఇది స్పెషల్ ఐటమ్ ఇక్కడ.
ఓకే, భీమసేన వారి స్పెషల్ ఐటమ్ అన్నమాట.
ఇదిగో మా
చూసారా ఎంత మంచి సువాసన వస్తుందండి మంచిగా. ఇదిగోండి పొట్టు పరోటా, చూసారా గుమాడిస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంది. భీమసేన వారి ప్రత్యేకత స్పెషల్. ఇదేంటండి?
చికెన్ చారువా, చికెన్ కర్రీ.
చికెన్ చారువా, చికెన్ కర్రీ కూడా వేసేసారు ఇందులో. ఇక గుజ్జుగా ఉంటుందండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ సైతం చక్కగా తినేసేయచ్చు మెత్తగా అనమాట. చాలా ఆరోగ్యకరమైన ఫుడ్, హెల్తీ ఫుడ్ అన్నమాట. చాలా బాగుంది. రెడీ చేస్తున్నారు. ఇది ఇక్కడ స్పెషల్ ఐటమ్ అన్నమాట.
అన్న ప్లేట్ మనం.
ఇలా బాగా వేయించుతున్నారండి. బాగా శబ్దం తోటి తొండలు పగిలినట్లా ఉంది శబ్దం. ఓకే, ప్లేట్కి అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు. అయిపోయింది, ఫినిష్. పట్టు పరోటా, పొట్టు పరోటానా? ఓకే, పొట్టు ఆ?
పొత్తు పరోటా, పొత్తు పరోటా.
పొత్తు పరోటా. ఓకే, పొత్తు పరోటా అన్నట్టండి, స్పెషల్ ఐటమ్. ఓకే, thanks అండి.
చూసాం కదండి హోటల్ భీమసేన వారి యొక్క ప్రత్యేకతలు, అలాగే రుచులు, కమ్మదనాలు అన్నీ ఆస్వాదించాం కదా. ఎంతో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, అలా పరిశుభ్రతగా తయారు చేస్తున్నారు. రేట్స్ అన్నీ రీజనబుల్ రేట్స్ అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఎస్విఎన్ కాలనీ 4th line అనమాట అండి, గుంటూరు అండి. అంటిల్ then ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలో నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.